ఎత్తుకొని మేడే సందర్భంగా కార్మిక హక్కులు సాధించుకుంటాం, పెట్టుబడిదారులారా ఖబర్దార్ అంటూ నినదించినటువంటి వైరా పట్టణ కార్మిక వర్గం పార్టీ నాయకులందరికీ మేడే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ పార్టీ డివిజన్ కమిటీ తరఫున హృదయపూర్వకమైనటువంటి విప్లవ జేజేలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు మనం మేడే ఈ సందర్భంగా మాట్లాడుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఈ దేశంలో ఎప్పుడు లేనంత స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా అనేక ఉద్యమ పోరాటాల వల్ల, అనేక రక్త తర్పణ వల్ల ఆనాడు చికాగో నగరంలో రక్తం చిందించి పని గంటలు తగ్గించి 8 గంటలు సాధించుకున్నట్టే మన దేశంలో కూడా అనేక కార్మిక చట్టాలని కార్మిక సంఘాల నాయకత్వంలో ఐక్యంగా సాధించుకున్న వాటిని ఇవాళ కేంద్ర పరిపాలిస్తున్నటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వ నాయకత్వాన 44 మన కార్మికుల చట్టాలు అనుకూలంగా ఉండే వాటన్నింటినీ రద్దు చేసి 4 లేబర్ కోడ్ చట్టాలను తీసుకొచ్చి 8 గంటల పని కాదు 12 గంటలు చేస్తే చేయండి, లేకపోతే లేదని ఇవాళ పరిశ్రమలు, ఫ్యాక్టరీలు, ఇవాళ అన్ని చోట్ల ఇవాళ కార్మికుల రక్తాన్ని పీలుస్తున్నటువంటి దోపిడీ వర్గాలు ఇవాళ పెట్టుబడిదారులు 8 గంటల నుంచి 12 గంటలుగా మార్చే విధంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్ లోనూ కార్మిక చట్టాలు తీసుకొచ్చింది. ఇది చాలా దుర్మార్గమైంది. కాబట్టి ఇవాళ కార్మిక హక్కుల్ని కాలరాసే విధంగా, కార్మికులు ఎట్టి చాకిరి బానిసలుగా మార్చే విధంగా ఇవాళ ఈ దేశంలో కార్మిక నూతన చట్టాలు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. ఇవాళ వైరాలో జరుగుతున్న మేడే సందర్భంగా కేంద్ర ప్రభుత్వం మనం డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు తీసుకొచ్చేటువంటి నల్ల చట్టాలను రద్దు చేయండి, కార్మికులు 8 గంటల పని తప్ప 12 గంటల పని ఉండడానికి వీల్లేదని ఇవాళ మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ కార్మిక రంగంలో ముఖ్యంగా అనేక పారిశ్రామిక ప్రాంతాలు కానీ అనేక సంస్థలు పనిచేస్తున్న కార్మికులతో పాటు అత్యధికంగా మహిళలు కార్మికులుగా పనిచేస్తా ఉన్నారు, అడ్డ కూలీలుగా పనిచేస్తా ఉన్నారు. కానీ ఇవాళ ఎక్కడ కూడా వాళ్ళకి కనీసం సౌకర్యాలు లేక వివక్షత గురి చేస్తూనే మహిళలను కూడా అత్యధిక దోపిడీ గురి చేస్తూ ఉంది. అందుకోసం ఇది సరైనది కాదు. మహిళలు కూడా, మహిళా కార్మికులు కూడా పని ప్రదేశాల్లో వాళ్ళకు కూడా రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉందని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ కార్మికులే కాదు, వ్యవసాయ రంగాన్ని కూడా మనం చూసాం. నల్ల చట్టాలు తీసుకొచ్చి కార్మిక చట్టాలు ఎలా తీసుకొచ్చారో రైతు వ్యతిరేక చట్టాలు కూడా మోడీ ప్రభుత్వం తీసుకొస్తే సంవత్సరం కాలంపై పార్లమెంట్ ముందు పోరాడి నల్ల చట్టాలను రద్దు చేయాలని పోరాడితే మేము రద్దు చేస్తున్నా ప్రకటించారు. కానీ మద్దతు ధర చట్టం మాత్రమే కేంద్ర ప్రభుత్వం తీసుకురాలేదు. అందుకోసం ధాన్యం ఎక్కడ పండినా మార్కెట్ లో మనం వైరా మార్కెట్ అని ఎక్కడ తీసుకెళ్ళినా మద్దతు ధర లేదు. రైతులు కూడా ఇవాళ దోపిడీ గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది.
అదేవిధంగా కార్మిక వర్గం, వ్యవసాయ రంగం, రైతాంగం మొత్తాన్ని కూడా భారతదేశంలో ఉన్నటువంటి హక్కు హరించేటువంటి పద్ధతి. రెండోది, మన భారత రాజ్యాంగం ప్రజలందరికీ 143 కోట్ల మందికి రక్షణ కవచంగా ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని మార్చేసేయాలనేటువంటి ఆలోచన, దుర్బుద్ధి ఇవాళ కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తుంది. అందులో భాగంగానే ముస్లిం వక్ఫ్ బోర్డు సంబంధించిన కొత్త చట్టాలు తీసుకొచ్చి వాళ్ళ హక్కు లేకుండా చేసేసింది. రాబోయే కాలంలో కార్మికులు, సంఘాలు సమ్మెలు లేకుండా ఇవాళ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి మేడే సందర్భంగా ఎర్రజెండా నాయకత్వాన ఈ భారతదేశంలో కార్మిక, కర్షక, కార్మికులు, మహిళలు, అన్ని వర్గాల ప్రజలు ఏకం చేయాల్సిన అవసరం, బాధ్యత మా అందరిపై ఉంది. ప్రజలు, కార్మికులు కూడా ఆలోచించాలి. పోరాడితేనే హక్కులు నిలబడతాయి. పోరాడితేనే ఇవాళ మన హక్కులు సాధించబడ్డాయి. ఆనాడు రక్తం చిందిస్తేనే మేడే సందర్భంగా మే 1న ప్రపంచ వ్యాప్తంగా కార్మికులు 8 గంటల వచ్చినటువంటి పరిస్థితి. అందుకే కార్మికుల రక్షణ దినంగా ఇవాళ మనం ప్రపంచవ్యాప్తంగా జరుపుతున్నాం. రాబోయే కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకి, ప్రజా వ్యతిరేక విధానాలకి, రైతు, కూలీ, మహిళలు అందరి విధానాలకు వ్యతిరేకంగా హక్కుల సాధన కోసమే పోరాడేటువంటి చైతన్యాన్ని ప్రదర్శించాల్సిన అవసరం ఉంది. అమర వీరులు వాళ్ళ త్యాగాలతో, వాళ్ళ రక్తంతో తడిసినటువంటి ఎర్రజెండా భుజానెత్తుకొని భారతదేశంలో భారత రాజ్యాంగాన్ని, కార్మిక హక్కుల్ని కాపాడుకొని ముందు సాగాలని ఇవాళ ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి అక్క చెల్లెలు, అన్నదమ్ములు, రైతు కూలీలు, కార్మిక వర్గం, అన్ని వర్గాల కార్మికులు కూడా మరోసారి సిపిఎం వైరా డివిజన్ కమిటీ తరఫున విప్లవ జేజేలు తెలియజేస్తూ పోరాడితేనే మన హక్కులు కాపాడుతున్న విషయాన్ని గమనించి విస్తృతంగా ప్రజల్లో ఈ విషయాన్ని తీసుకెళ్లి ఐక్య ఉద్యమాలకి నాంది పలకాలని కోరుతూ మాట్లాడే అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. నమస్తే. మేడే, మేడే, మేడే అమర వీరులకు ప్రపంచ.